అందరికీ నమస్తే అండి. సో ఒంగోలుకు చెందిన తెలుగుదేశం పార్టీ ప్రముఖ నాయకుడు, సంతనూతలపాడు నియోజకవర్గ నాగులుప్పలపాడు మండల మాజీ ఎంపీపీ ముప్పవరపు వీరయ్య చౌదరి, ఈయన నిన్న సాయంత్రం దారుణంగా హత్యకు గురయ్యారు. తన కార్యాలయంలో ఒంగోలు పాత హైవే పక్కన మంగమూరు డొంక రోడ్లో తన ఆఫీస్ ఉంటుందన్నమాట. ఆఫీస్కి రోజు సాయంత్రం వచ్చి ఆయన దాదాపుగా 6 గంటల నుంచి 9:10 వరకు ఆఫీసులోనే ఉండి తర్వాత అమ్మనవరోల్లో తన ఇంటికి వెళ్తారు. సో ఈ క్రమంలోనే ఆయన ఆఫీసులో ఉన్నాడని తెలుసుకొని నిన్న సాయంత్రం 7:30 గంటలు ఆ టైంలో ఒక నలుగురు వ్యక్తులు 2 ద్విచక్ర వాహనాల మీద వచ్చి అతన్ని అత్యంత దారుణంగా ఒంటి మీద 30 చోట్ల కత్తులతో దాడి చేసి చివరిలో మెడ కోసి వెళ్ళిపోయారు. ఇమీడియట్గా ఆయన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళారు, కానీ అప్పటికే చనిపోయినట్టుగా ధృవీకరించారు. సో ఎందుకు, ఏం జరిగింది, దీనిలో కారణాలు ఏమిటి అనేది పోలీసులు కొంచెం డెప్త్గా అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఆ జరిగిన వెంటనే రకరకాల రీజన్స్ బయటకు వచ్చాయి లిక్కర్ సిండికేట్లో. ఎందుకంటే ఈయన చాలా విషయాల్లో తలదూర్చాడు. ఈయన లిక్కర్ సిండికేట్ మొత్తం ఈయన నిర్వహిస్తాడు. అలాగే ల్యాండ్ ఇష్యూస్, ల్యాండ్ disputes అన్నీ కూడా ఈయన సెటిల్మెంట్లు, పంచాయతీలు అన్నీ నడుస్తూ ఉంటాయి. దాంతోపాటు పార్టీలో కూడా చాలా కీలకంగా వ్యవహరిస్తాడు రాజకీయాల్లో. సో ఇతన్ని ఇంత దారుణంగా హతమార్చాల్సిన అవసరం ఎవరికి ఉంది అనేది పోలీసులు కొంచెం డెప్త్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. పోలీసులు ప్రధానంగా 3 కోణాల్లో దృష్టి పెడుతున్నారండి. సో నిన్న సాయంత్రం ఇమీడియట్గా బయటకు వచ్చిన రీజన్ అయితే లిక్కర్ సిండికేట్ అనే బయటకు వచ్చింది. ఈవెన్ అక్కడ వాళ్ళు అందరూ కూడా అదే అనుమానించారు. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది అదే సమాచారం ఇచ్చారు. పోలీసులు కూడా దాదాపుగా అదే అనుకున్నారు. కానీ ఇక్కడ అనూహ్యంగా భూ వివాదాలు తెర మీదకి వచ్చాయి. లిక్కర్ సిండికేట్ అనేది అంత పెద్ద వ్యవహారం కాదు. సుపారీ ఇచ్చి సుపారీ గ్యాంగ్ని తీసుకొచ్చి హతమార్చేంత పెద్ద వ్యవహారం కాదు. లిక్కర్ సిండికేట్లో గొడవలు ఉన్నాయి, విభేదాలు ఉన్నాయి. ఆయన ఆధ్వర్యంలో ఒక సిండికేట్ నడుస్తోంది. మండలంలో మొత్తం మీద 11 షాపులు, 14 షాపులు సిండికేట్ నడుస్తోంది. సో వాళ్ళ మధ్య విభేదాలు ఉన్నప్పటికీ ఇంత తీవ్ర స్థాయిలో లేవు అనేది పోలీసులు చెప్తున్నారు. సో ఇప్పుడు నెక్స్ట్ భూ వివాదాలు రామాయపట్నం పోర్టు దగ్గర, అలాగే బెంగళూరులోను, అలాగే విశాఖపట్నంలోను, ఇలా చాలా ప్రాంతాల్లో ఇతనికి విలువైన భూములు ఉన్నాయి. కొన్ని లిటిగేషన్ ల్యాండ్స్ ఈయన డీల్ చేస్తూ ఉంటాడు. సో ఈ క్రమంలోనే ఈయన కొంతమందితో భూ వివాదాలు ఏర్పడ్డాయి. అవి కొంచెం విలువైన భూములు ఉన్నాయి, కోట్లాది రూపాయల భూములు ఉన్నాయి. సో అందుకు భూ వివాదాల్లో ఎవరైనా హతమార్చి ఉండొచ్చు అని కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. ప్యూర్లీ వాళ్ళు సుపారీ గ్యాంగు, బీహార్ గ్యాంగ్ అయితే కాదు, లోకల్ వాళ్ళే. వాళ్ళు తెలుగే మాట్లాడుతున్నారంట. నలుగురు కూడా యువకులే వచ్చారు, ద్విచక్ర వాహనాల మీద వచ్చారు. అతని కార్యాలయంలో సెకండ్ ఫ్లోర్లో ఆయన ఆఫీస్ ఉంటుంది, సెకండ్ ఫ్లోర్కి వెళ్ళారు. అతని చైర్లో కూర్చొని ఉండగా ఇమీడియట్గా చంపేశారు. ఇమీడియట్గా 2 నిమిషాలు అక్కడ నుంచి వెళ్ళిపోయారు, బండి మీద, బళ్ళు మీద వెళ్ళిపోయారు అనమాట. సో మళ్ళీ ఆయన వాళ్ళ ఆచూకీ దొరకలేదు.
నిజానికి వాళ్ళు ఎక్కడ అంటే కారులో వచ్చి ఉంటే కారు నెంబర్ అయి చూసి ఏ టోల్ గేట్ దగ్గర ఆపేవాళ్ళు. వాళ్ళు హైవే మీదుగా నెల్లూరు వైపు లేదంటే ఇటు విజయవాడ వైపు వచ్చేస్తున్నారంటే హైవే మీద ఆపేవాళ్ళు, టోల్ గేట్లు ఆపేవాళ్ళు. కానీ వాళ్ళు కారులో రాలేదు. సో వాళ్ళు లోకల్లోనే ఎక్కడో తలదాచుకున్నారేమో అనేది పోలీసులు అనుమానం అనమాట. దగ్గరలో ఏదైనా ఊర్లో వెళ్ళిపోయారేమోనని. సో ఇతని కేసుని పోలీసులు కూడా చాలా సీరియస్గా తీసుకున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో అత్యంత సన్నిహితుడు, పెద్దలకు అత్యంత సన్నిహితుడు ఈయన. నారా లోకేష్ గారికి అండ్ ఆ జిల్లాలో ఉన్న ప్రముఖులందరికీ కూడా తెలిసిన వ్యక్తి. అక్కడ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం చేయాలన్నా, జిల్లా స్థాయిలో ఒంగోలులో ఏదైనా కార్యక్రమం చేయాలన్నా పార్టీ పరంగా చాలా యాక్టివ్గా, చాలా చురుగ్గా ఉండే వ్యక్తి, ఫైనాన్షియల్గా బాగా స్ట్రాంగ్, అందరి నోళ్ళలో నానే వ్యక్తి అనమాట. అందరితోనూ మంచి పరిచయాలు ఉన్నాయి. సో అందుకు ఇతని కేసుని పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. అయితే ఇందులో రాజకీయ ప్రమేయము లేదా వైసీపీ వాళ్ళ కుట్ర అనేది మాటే లేదు. సోషల్ మీడియాలో కొంతమంది ఆ కామెంట్స్ చేస్తున్నారు. కొంతమంది వైసీపీ వాళ్ళు ఏది మా కుట్రనే మా కుట్రనే అని చెప్పి కొంతమంది అంటున్నారు. కానీ అనడానికి లేదు, అక్కడ వైసీపీకి అయితే సంబంధం లేదు. ప్యూర్లీ ఇప్పుడు కొన్న సమాచారం మేరకు కేవలం మద్యం సిండికేట్ అని అనుమానించారు. కానీ మద్యం సిండికేట్ కూడా కాదు, కేవలం భూ వివాదాలే కారణం అనేది ఇప్పుడు తెర మీదకు వస్తున్న అంశం, చర్చిస్తున్న అంశం, పోలీసులు కూడా ప్రధానంగా దృష్టి పెట్టిన అంశం. సో ఇంకా వాస్తవాలు ఏంటనేది కొంచెం ఇన్వెస్టిగేషన్లో కొత్త కోణాలు ఏమైనా బయటపడినా ఆశ్చర్యపోకర్ల. పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరిగే కొద్దీ కొత్త కోణాలు బయటపడ్డాయనుకోండి, ఆశ్చర్యపోకర్ల. ఎప్పటికప్పుడు అప్డేట్స్ యాజ్ it is మనం అనలైజ్ చేసుకుందాం. Thank you. ఇంకో విషయం ఏంటంటే ఈయన వీరా చౌదరి గారు ఈదర హరిబాబు గారికి మేనల్లుడు. ఆ జిల్లా పరిషత్ చైర్మన్గా అండ్ ఒంగోలు గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన ఈదర హరిబాబు గారికి ఇతని విషయం తెలుసుకున్న వెంటనే హరిబాబు గారికి గుండెపోటు వచ్చిందంట. ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇప్పుడు ఎలా ఉందో పరిస్థితి కొంచెం విషమమే అన్నారు. ఏమైందో చూడాలి. Thank you.